అందరికీ నమస్కారం. అమ్మవారి ఆశీస్సులు మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వారాహి నవరాత్రుల్లో ఈ రోజున ఐదవ రోజు వారికి ఎంతో ప్రీతికరమైన ఈ పంచమి తిథిన వారాహిదేవి మహత్యం గురించి తెలుసుకుందాము. వారాహిమాతను ఎప్పుడూ కూడా రాత్రి వేళల్లోనే కొలుస్తారు. సనాతన ధర్మంలో శ్రీ మహావిష్ణువును పూజించడానికి ప్రాతకాలమని, శివుణ్ణి పూజించడానికి సాయంకాలము ఉత్తమమని మన పురాణాలు ప్రవచించాయి. అలాగే కొన్ని దేవతారాధనలు కొన్ని సమయాల్లో చేయడం వలన దానికి విశేషమైన ఫలితాలు ఉంటాయి. మన వారాహిమాతను రాత్రి పూజించడం వలన అద్భుతమైన ఫలితాలు ఉంటాయి అని మన శాస్త్రాలు తెలుపుతూ ఉన్నాయి. పురాణాల ప్రకారము శక్తికి ఉన్న ఏడు ప్రతిరూపాలే సప్తమాతృకలు. వీరే బ్రాహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి అని. కొన్ని నమ్మకాల ప్రకారము ఎనిమిదవ మాతృకగా నారసింహిని, మరికొన్ని సంప్రదాయాల్లో తొమ్మిదవ మాతృకగా వినాయకిని ఆరాధించడం జరుగుతుంది. దుష్ట శిక్షణ కోసము భక్తులను కాచేందుకు ఈ సప్తమాతృకలు ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు. వారాహిమాత వరాహుని స్త్రీతత్వము. పూర్వము హిరణ్యాక్షుడు అనే రాక్షసుని సంహరించి భూలోకాన్ని ఉద్ధరించిన శ్రీ మహావిష్ణువు అవతారమే వరాహమూర్తి. ఆ వరాహమూర్తికి ఉన్న స్త్రీతత్వమే వారాహి అంటారు. దేవి భాగవతము, మార్కండేయ పురాణము, varahapuranam వంటి పురాణాల్లో ఈమె ప్రసక్తి కనిపిస్తుంది. ఆయా పురాణాల్లో అంధకాసురుడు, రక్తబీజుడు, శుంభానిశుంభులు వంటి రాక్షసులను సంహరించడంలో ఆమె పాత్ర సుస్పష్టంగా కనిపిస్తుంది. ఇక వారాహిమాత రూపము ఇంచుమించు వరాహమూర్తినే పోలి ఉంటుంది. ఈమె శరీర ఛాయను నల్లని మేఘవర్ణంలో పోలి ఉన్నట్లుగా ఉంటుంది. సాధారణంగా ఈ తల్లి వరాహముఖంతో ఎనిమిది చేతులతో కనిపిస్తూ ఉంటుంది. అభయ వరద హస్తాలతో శంఖము, పాశము, హలము వంటి ఆయుధాలతో దర్శనమిస్తుంది. గుర్రము, సింహము, పాము, దున్నపోతు వంటి వివిధ వాహనాల మీద ఈ తల్లి సంచరిస్తుంది. ఇక ఈ తల్లి ఆరాధన తాంత్రికులకు ఇష్టమైన దేవత మన వారాహిమాత. అందుకే ఈమెను రాత్రి వేళల్లోనే పూజిస్తారు. వారాహిమాత ముఖ్య దేవతగా ప్రతిష్ఠించిన కొన్ని ఆలయాల్లో దర్శనం సైతము రాత్రి వేళల్లోనో తెల్లవారుజామునో మాత్రమే ఉంటుంది. ఇక దేశంలోని వివిధ ప్రాంతాల్లో ఈమె ఆలయాలు ఉన్నప్పటికీ కూడా చౌరాసి, వారణాసి, మైలాపూర్లో ఉన్న ఈమె ఆలయాలకు చాలా ప్రాధాన్యత ఎక్కువ. వారాహిమాత లలితాదేవికి సైన్యాధిపతిగా వారాహిదేవిని వర్ణిస్తారు. అందుకే ఈమె ప్రస్తావన లలితా సహస్రనామంలో కూడా కనిపిస్తుంది. లలితాదేవి తరపున పోరాడేందుకే కాదు, భక్తులకు అండగా ఉండేందుకు కూడా ఒక గొప్ప యోధురాలుగా నిలుస్తుంది వారాహిమాత.
ఈమెను ఆరాధిస్తే జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి అని, శత్రుభయం ఉండదు అని, జ్ఞానం సిద్ధిస్తుంది అని, కుండలిని శక్తి జాగృతం అవుతుంది అని తరతరాలుగా నిలిచి ఉన్నటువంటి నమ్మకము. వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు కూడా సిద్ధిస్తాయి. ఒకసారి భూదేవిని జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించారు. రాక్షసుణ్ణి సంహరించి భూదేవిని రక్షించాడు. అలా స్వామి మీద ప్రేమతో అప్పుడు అమ్మవారు వారాహి రూపంలో అవతరించింది అని, అందుకే భూదేవి వరాహస్వామి వారి స్త్రీ రూపము అని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, శ్రీ మహాలక్ష్మి స్వరూపము. శ్రీలక్ష్మి సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అనే నామం కనిపిస్తుంది. పూర్వము హయగ్రీవ స్వామివారు అగస్త్యులకు చెప్పిన వారాహిదేవి పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి సమయ సంకేత దండనాథ వారాహి సంకేత పోత్రిణి శివ మహాసేన వార్తాళి అరిగ్ని ఆజ్ఞా చక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తారు. ఈ పన్నెండు నామాలను కూడా ప్రతిరోజు పదకొండు సార్లు పఠిస్తే అద్భుతమైన ఫలితాలను పొందవచ్చును. వారాహిదేవి అమ్మవారి పూజా విధానము ఈ పంచమి రోజున ఎన్ని పూజలు పరిహారాలు చేసినా మీ కోరిక తీరడం లేదు అని అనుకునేవారు మూడు అక్షరాల బీజమంత్రాన్ని అనుకుని చూడండి, పది నిమిషాల్లో తీరిపోతుంది. లక్ష్మీ స్వరూపమైన వారాహిదేవిపై నమ్మకం ఉంచి మంత్రాన్ని జపించాలి. ఐం క్లీం సౌహ్ అనే మంత్రాన్ని పదకొండు సార్లు, ఇరవై ఒక్క సార్లు, ఎన్నిసార్లైనా కూడా జపించవచ్చును. ఇలా చేయటం వల్ల మీ సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ఏదో ఒక రూపంలో మీ సమస్య తొలగిపోతుంది. అందుకనే ఆషాఢమాస ప్రారంభంలో జరిగే వారాహి నవరాత్రులు భక్తులకు ఎంతో ప్రత్యేకమైన పుణ్యకాలంగా గుర్తింపు పొందుతున్నాయి. శ్రీ వారాహిదేవిని తొమ్మిది రోజుల పాటు పూజించే ఈ నవరాత్రులు శరన్నవరాత్రుల తరహాలోనే భక్తులకు శక్తి, సంపద, సాగు విజయాన్ని అందించే పవిత్ర వేళగా భావిస్తారు. ఈ శరన్నవరాత్రుల గురించి తెలుసు. ఈ వారాహి నవరాత్రులు ఏమిటి? వారాహి అమ్మవారిని అందరూ కూడా పూజించవచ్చా? అసలు వారాహిదేవి ఎవరు? ఈమె గురించి పురాణాల్లో ఉందా అని ఈ ప్రశ్నలకు సమాధానం ఏమిటి అంటే, ఆషాఢ మాసం ఆరంభంలో మొదటి తొమ్మిది రోజులనే వారాహి నవరాత్రులు అంటారు. అశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే మాఘగుప్త నవరాత్రుల్లో తొమ్మిది రోజుల పాటు అమ్మవారిని పూజించినట్లే ఈ ఆషాఢ గుప్త నవరాత్రుల్లో కూడా తొమ్మిది రోజుల పాటు వారాహి అమ్మవారిని పూజిస్తారు.
ఇలా ఎవరైతే వారాహి అమ్మవారిని పూజిస్తారో వారికి అన్న వస్త్రాలకు కొదవ లేకుండా ఉంటుంది. అలాగే వారాహి అమ్మవారు నవరాత్రుల ప్రారంభము ఆషాఢ మాసంలోనే రైతులు పొలాలకి దుక్కులు దున్ని వ్యవసాయ పనులు ప్రారంభిస్తారు అని, అమ్మవారి అనుగ్రహంతో వ్యవసాయ పనులు ప్రారంభించినటువంటి రైతులకు పంటలు పుష్టిగా పండుతాయి అని కాలభైరవ పీఠాధిపతి గణేష్ గురూజీ వివరించారు. ఈ వారాహి అమ్మవారి గురించి మన పురాణాల్లో వారాహి అమ్మవారి గురించి ఉందా అంటే బ్రహ్మాండ పురాణము, మార్కండేయ పురాణము, మత్స్య పురాణము ఈ మూడింటిలో కూడా వారాహిదేవి మహిమల గురించి ఉందని బాల త్రిపుర సుందరీదేవి కాలభైరవ పీఠాధిపతి గణేష్ వారాహిమాతను పూజించే భక్తులకు వారు శుభాన్నిస్తుంది. అహంకారము, అసూయ, ఈర్ష్య, ద్వేషంతో ఉండే ధూర్తులకు దూరం పెడుతుంది. అందుకనే ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు రాత్రి సమయంలో శ్రీ వారాహి అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ నవరాత్రులనే గుప్త నవరాత్రులు అని కూడా అంటారు. ఈ వారాహి అమ్మవారు అంటే భూదేవి స్వరూపము. ఈ భూదేవిని హిరణ్యాక్షుడు జలాల్లోకి తీసుకువెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపంలో అవతరించి ఆ రాక్షసుడిని సంహరించి భూదేవిని రక్షిస్తాడు. అలా స్వామివారి మీద భక్తితో అప్పుడు అమ్మవారు వారాహి రూపం తీసుకుంటుంది. అందువలన ఈమె వరాహ స్వామివారి యొక్క స్త్రీ రూపమని కొన్ని ధ్యాన శ్లోకాల్లో కనిపిస్తుంది. అనగా వారాహి అమ్మవారు అంటే ఎవరో కాదు, సర్వ సంపదలను ఇచ్చే శ్రీ మహాలక్ష్మీదేవి. అందుకే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో వారాహి ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. ఇక మన వారాహి మాత అమ్మవారు స్వరూపాన్ని గమనిస్తే వరాహ ముఖంతో, అష్టదళ భుజాలతో, శంఖ చక్ర హల ముసల అంకుశ పాశ వరద అభయహస్తాలతో ప్రకాశిస్తూ మనకు దర్శనమిస్తుంది. రూపంలో దర్శనమిచ్చే అమ్మవారిని మహావారాహి అని అంటారు. అమ్మవారి చిత్రాన్ని జాగ్రత్తగా పరిశీలిస్తే ఆవిడ హలము ముసలము ధరించి కనిపిస్తుంది. నాగల్ని భూమిని దున్నుతూ ఉండడానికి ఉపయోగిస్తే రోకల్ని ధాన్యము ధాన్యం దంచడానికి వాడతారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని గ్రహించాలి. అంటే పాడి పంటలను సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి శ్రీ వారాహిమాత. అందుకే అమ్మవారిని ఆషాఢ మాసంలో పూజించమన్నారు. ఎందుకంటే వారాహి అంటే మరి ఎవరో కాదు, సాక్షాత్తు భూమాతయే. వారాహి మాతనే ఉన్మత్త వారాహి, బృహత్ వారాహి, స్వప్న వారాహి, కిరాత వారాహి, swethavarahi, ధూమ్ర వారాహి, మహావారాహి, వార్తాళి వారాహి, దండిని వారాహి, ఆదివారాహిగా అమ్మవారిని భక్తులు పూజిస్తారు. ఈ వారాహిదేవి స్తోత్ర పఠనం వల్ల సర్వ దుఃఖములు కూడా నశిస్తాయి. శ్రీ వారాహిదేవిని మనస్సును తలంచినంతనే వారి యొక్క శత్రువులు నిగ్రహింపబడతారు. తన భక్తులకు ఎనలేని శుభాలను కలిగిస్తుంది. తన భక్తుల యందు ఎల్లప్పుడూ కూడా దయ దయ కలిగి ఉంటుంది. కోరిన ఫలములు శీఘ్రమే సంప్రా సంపాది ప్రసాదిస్తుంది. తన భక్తులకు విఘ్నములు ఆపదలు కలగకుండా ఎల్లవేళ యందు కూడా కాపాడుతుంది అమ్మవారు వారాహిమాత. వారాహిమాత పూజా విధానము. వారాహిదేవిని రాత్రి వేళల్లోనే పూజించడం చాలా మంచిది. పసుపు, కుంకుమ, చందనము, అక్షతలు, పూలు, పండ్లు, నైవేద్యము, తీపి పదార్థాలు అంటే పానకము, శనగలు, పాయసము ఏర్పాటు చేసి దీపారాధన సామాగ్రి, వత్తులు, నూనె, అగరబత్తులు, ధూపము, తాంబూలం వంటివి సిద్ధంగా చేసుకోవాలి. తర్వాత ఆచమనం చేసి ఈ పూజను ఎందుకు చేస్తూ ఉన్నారో సంకల్పం చెప్పుకోవాలి. ముందుగా విఘ్నేశ్వరుడికి పూజ చేసి ఆ తర్వాత వారాహిదేవిని పూజించాలి. మన ధ్యానము, ఆసనము, పాద్యం, అర్ఘ్యము, ఆచమనీయము, స్నానము, వస్త్రము, అలంకరణ, గంధము, పుష్పము, దీపము, ధూపము, నైవేద్యము, తాంబూలము, నీరాజనము, మంత్రపుష్పము, ప్రదక్షిణ నమస్కారాలు సమర్పించాలి. వారాహిదేవికి సంబంధించినటువంటి స్తోత్రాలు, మంత్రాలను పఠించాలి. అమ్మకు నైవేద్యంగా వారాహిమాతకి ఇష్టమైనటువంటి నైవేద్యాలను సమర్పించాలి. దేవికి ప్రదక్షిణలు చేసి నమస్కరించాలి. తీర్థము, ప్రసాదంని స్వీకరించాలి. ప్రతి సంవత్సరము ఆషాఢ మాసంలో పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది రోజుల పాటు శ్రీ వారాహి అమ్మవారి నవరాత్రులు వస్తాయి. ఈ సంవత్సరము జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై నాలుగవ తేదీ వరకు వచ్చే ఆషాఢ పాడ్యమి నుంచి నవమి వరకు తొమ్మిది పగళ్ళు మరియు రాత్రులు వారాహి నవరాత్రులు జరుపుకుంటారు. ప్రతిరోజు కూడా రోజువారీ హోమం మరియు అభిషేకాన్ని నిర్వహిస్తారు. లక్షలాది మంది తమ తమ కోరికలు నెరవేరటం కోసము ఎంతో భక్తి శ్రద్ధలతో నిష్టగా ప్రతి ఏటా కూడా నిర్వహిస్తారు. వారాహిమాత శ్రీ మహావిష్ణువు యొక్క వరాహ అవతార శక్తి స్వరూపము. ఈమె వరాహముఖంతో మానవ శరీరంతో కనిపిస్తుంది. దశమహావిద్యల్లో ఒకరైనటువంటి వారాహి అమ్మవారు లలితాదేవి సేనాధిపతిగా ప్రసిద్ధి చెందింది. ఈమె అసురుల సంహారంలో ముఖ్య పాత్ర వహిస్తుంది.
ఈ వారాహి నవరాత్రుల్లో లలితా పారాయణ మహిమ గురించి తెలుసుకుందాము. చాలా కాలం క్రితం జరిగినటువంటి ఒక యథార్థ సంఘటన. తమిళనాడులో ఒక సంపన్న కుటుంబము, బోలెడంత ఆస్తి, చాలా కాలంగా సంతానం లేని వారికి వివాహం జరిగిన పది సంవత్సరాలకు ఒక ఆడబిడ్డ కలిగింది. వారి పూజా ఫలము అనుకుని ఆనందంగా ఉన్నారు. అయితే ఆ అమ్మాయికి ఇరవై సంవత్సరాల వయసు ఉంటుంది. ఉన్నట్టుండి విచిత్రంగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. తను ఎందుకు అలా చేస్తుందో, తనకు ఏమి అవుతుందో కూడా తెలియకుండా ఎప్పుడూ కూడా ఏడుస్తూ ఉంటుంది. ఉన్నట్టుండి అరవడము, జుట్టు పీక్కోవడము, సామాన్లు పగలగొట్టడము, అన్నం తినకపోవడము, ఒకవేళ తిన్నా ఎంత తింటుందో తెలియకుండా తింటుంది. ఇక డాక్టర్స్కి చూపించారు. అన్ని ట్యాబ్లెట్లు, టెస్టులు నార్మల్గా ఉంది. అయినా కూడా మానసిక ప్రశాంతత కోసము మందులు కూడా ఇచ్చారు. అయినా కూడా గుణం కనిపించడం లేదు. రాత్రిలో గట్టిగా ఏడుస్తుంది. అప్పుడు అందరికీ కూడా భయం మొదలైంది. ఆ అమ్మాయికి ఏమైంది అని, లేక లేక కలిగిన సంతానము అని, ఏదో చెడు ప్రయోగం జరిగింది అని, అలానే ఉంటే తన బతకదు అని చెప్పేసరికి ఆమె తండ్రి ఎందరో తాంత్రికులను పిలిపించి రకరకాల పూజలు చేయించాడు. అలా ఏవో బలి పూజలు కూడా చేశారట. కానీ ఏమి ప్రయోజనం కనిపించలేదు. ఈ విధంగా ఒకసారి ఆశ్రమంలో చెన్నైలో పౌర్ణమి పూజకు వెళ్ళిన సమయంలో ఆమె తండ్రి స్వామీజీ దగ్గర కూర్చుని ఏడుస్తూ ఉన్నారు. ఇక అక్కడే ఒక అమ్మాయి అమ్మవారి భక్తురాలు ఉన్నారు. ఆమె వారి దగ్గరకు వెళ్ళి, ఇంట్లో ప్రతిరోజు కూడా లలితా సహస్రనామ పారాయణ చెయ్యండి, ఆ తల్లి పాదాలను పట్టుకోండి, మీ బిడ్డను తప్పక ఆమె కాపాడగలరు, తప్ప ఎవరూ కూడా కాపాడలేరు, కనుక మీ అమ్మాయి చేత కూడా చదివించండి అని ఇంట్లో చేయవలసినటువంటి కొన్ని సూచనలు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. ఇక పౌర్ణమి పూజ చేసి వచ్చిన ఆమె అతనికి అమ్మవారిలాగా కనిపించిందట. అన్ని ప్రయత్నాలు కూడా అయిపోయింది. చివరగా ఆ పాప చెప్పినట్లుగా తల్లిని శరణు వేడుకొని స్వామీజీ కూడా చెప్పి పంపించేసరికి ఇంటికి వెళ్ళి వెళ్ళగానే పారాయణ మొదలుపెట్టారు. అతని కూతురు నాన్న గొంతు నొక్కేస్తూ ఉన్నారు, ఊపిరి ఆడటం లేదు అని ఏడుస్తూ ఉన్న పిల్ల ఆ బాధ తట్టుకోలేక అందరూ కూడా చనిపోవాలి అని కూడా అనుకున్నారు. ఇక పారాయణ మొదలవ్వగానే రెండు రోజులకు ఆ పాప దగ్గరకు వచ్చి కూర్చోవడానికి ఒప్పుకుంది. ఇక కొద్దిగా అన్నం తినడం తింటుంది, అరవడం తగ్గించి నిద్రపోతుంది. అయితే అతనికి ఆశ్చర్యం అనిపించింది. ఇది నిజమేనా లేక మందులు పనిచేస్తున్నాయా అని నమ్మలేకపోయారు. ఇక భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలిసి రోజుకి తొమ్మిది సార్లు ఇంట్లో పారాయణ చేయడం మొదలుపెట్టారు. ఇక ఆ అమ్మాయి పరిస్థితి పూర్తిగా మెరుగుపడలేదు. కానీ తను మామూలుగా ఉన్నప్పుడు నేను పారాయణ చేస్తాను నాన్న అన్ను వింటూ ఉంటే నాకు హాయిగా ఉంది అనేసరికి ఆమె తల్లిదండ్రులు చాలా ఏడ్చేశారు పాపము. ఆ పిల్ల రోజూ కూడా అమ్మ ఎవరో కొడుతూ ఉన్నారు, చంపేస్తారు అని భయంతో అల్లాడిపోతూ ఉంటే వాళ్ళు ఏడవని రోజంటూ లేదు. ఇక తను ప్రయత్నంగా శ్రీ లలితాపారాయణము మొదలుపెట్టింది. కానీ ఒక పది వాక్యాలు కూడా చదవలేకపోయింది. ఎవరో గొంతు నొక్కేస్తున్నట్లు జ బాధపడుతున్నట్లుగా ఆమెకు తనలో కాస్త మార్పు వస్తుంది అని ఆశ్రమానికి తెలియజేశారు. ఆ పాప తండ్రి ఉదయము సూర్యుడికి ఎదురుగా నిలబడి లలితా పారాయణం చేయడం మొదలుపెట్టారు. తన కూతురు కష్టం తెలుసుకొని నిగ్రహించుకోలేని బాధతో ఏడుస్తూ పారాయణ చేసేవారట. ఇక ఆ తల్లి జగన్మాత వారి బాధను చూసి నిలువునా కరిగిపోయింది. ఇక అమ్మాయికి మందులు కూడా పనిచేస్తూ ఉన్నాయి. రాత్రుల్లో అరవటము, ఏడవటము, ఎవరో చంపుతూ ఉన్నారు అనడం తగ్గింది. ఇక నిదానంగా పారాయణ చేయడం మొదలుపెట్టింది. ఆ అమ్మాయి కూడా ఒకసారి చదవడానికి ఒక రోజంతా కూడా పట్టేది. అలాంటి పిల్ల రోజుకి తొమ్మిది సార్లు పారాయణ చేయగలిగింది. తన స్నేహితులను గుర్తుపడుతుంది. విధంగా ఇంట్లో ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా ఎవరో ఒకరు ఇంట్లో నిత్య పారాయణం చేస్తూ ఉంటారు, లేదా ఆడియో అయినా కూడా పెట్టుకుంటారు. రెండు నెలలకు ఆ అమ్మాయి పూర్తిగా కోలుకుంది. ఇక ప్రేతకళలో నల్లగా మారిపోయినటువంటి ఆ పిల్ల ఇదివరకులాగా బంగారు బొమ్మలాగా అయిపోయింది. అలా ఒక్కరోజు కూడా ఆ పాప తండ్రి అమ్మవారి పూజ మానరు. పౌర్ణమి, అష్టమి, నవమి రోజుల్లో విశేషంగా పూజలు, అన్నదానాన్ని చేస్తారు. యాగం కూడా చేస్తారు. అలా ప్రతిరోజు సాయంత్రము ఏడు గంటలకు ఇంట్లో పనివాళ్లతో సహా అందరూ కూడా లలితా పారాయణ చేసి హారతి అయ్యాక భోజనాలు చేస్తూ ఉంటారు. ఇక పౌర్ణమి వస్తే రోజంతా కూడా ఇంట్లో జనంతో పారాయణ చేస్తూ ఉంటారు. ఆ అమ్మాయికి వివాహమైంది. ఇప్పుడు ఇద్దరు సంతానము, సంతోషంగా ఉంది. ఇక ఆ పాప తండ్రి దేవి ఉపాసకులు అయిపోయారు. ఎందరికో లలితా పారాయణం మహిమ చెప్తూ వారందరి దగ్గర కూడా పారాయణ చేయిస్తూ ఉంటారు. ఇంట్లో అమ్మవారి పీఠం పెట్టుకున్నారు. ఆయన వ్యాపారాలు చూసుకుంటూ అమ్మవారి దీక్షలోనే ఉంటారు. ఇక ఆ అమ్మాయి కూడా అత్తగారి ఇంట్లో ప్రతిరోజు కూడా లలితా పారాయణం చేస్తుందిట. ఆ పదాలు పదే పదే పలకడం వల్ల అంత పెద్ద కష్టం నుంచి ఆ కుటుంబం బయటపడింది. ఇది యథార్థంగా జరిగిన సంఘటన.
ఏదో ప్రయోగం చేశారు అని పరిహారం చెప్పమని చాలామంది అడుగుతూ ఉంటారు కదా. ఇలా పారాయణ చేయాలి. దుష్ట సంహారం చేయడానికి అన్ని అవతారాలు ఎత్తినటువంటి తల్లి మీ కష్టం తీర్చదా? నమ్ముకుంటే, నమ్మకం ఉంటే ఇంతకన్నా గొప్ప పరిష్కారం లేదు. ఈ అమ్మవారిని ఆరాధిస్తే మన జీవితంలో ఎదురయ్యే అడ్డంకులన్నీ తొలగిపోతాయని, శత్రుభయమే ఉండదు అని, అపార జ్ఞానం సిద్ధిస్తుంది అని, కుండలిని శక్తి జాగృతం అవుతుంది అని చెప్తారు. ఇక వారాహిదేవి పేర ఉన్న మూల మంత్రాలను, అష్టోత్తరాలను పఠిస్తే సకల జయాలు కూడా సిద్ధిస్తాయి అన్నది భక్తుల నమ్మకము. ఈమె లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. లక్ష్మీదేవి రూపంగా కొలిచేటప్పుడు ఈమెను మనిషి రూపంగా కొలుస్తారు. ఈమె varahaswamy వారి అర్ధాంగి. శివుడి నుంచి శివాని, విష్ణు నుండి వైష్ణవి, బ్రహ్మ నుండి బ్రహ్మాణి, ఇలా varahaswamy నుండి వారాహి ఉద్భవించింది. దేవి మహాత్యం ప్రకారము రక్తబీజుడు అనే రాక్షసుడి సంహారం కోసము దుర్గాదేవి తన దేహం నుండి మాతృకలను సృష్టిస్తుంది. అలా పుట్టుకొచ్చినటువంటి మాతృకలతో రాక్షసుడిని, అతని సేనను సంహరిస్తుంది. ఇక శుంభుడు దుర్గాదేవిని ద్వంద్వ యుద్ధం కోసము రమ్మని సవాలు చేస్తే ఆమె తిరిగి మాతృకలను తనలో ఇముడుచుకొని రాక్షసుణ్ణి సంహరిస్తుంది. వామన పురాణం ప్రకారము మాతృకలు అమ్మవారి స్వరూపంగా భావిస్తారు. ఈ వామన పురాణం ప్రకారము అమ్మవారి అయినటువంటి చండిక నుంచి ఉద్భవిస్తారు. వీపు భాగం నుంచి వారాహి పుడుతుంది. ఈమె వాహనము గేదెగా తెలుపబడింది. అయితే రక్తబీజుడి కథలో ఈమె వరాహ రూపంలో శవంపై కూర్చుని ఉండి తన దంతాలతో రాక్షస సంహారం కావిస్తుంది. ఈ పంచమి తిథి రోజున వారాహిదేవి కవచం పారాయణ చేస్తే ఎంతటి కష్టసాధ్యమైన పనులనైనా త్వరగా పూర్తి అవుతాయి అని పండితులు చెప్తూ ఉంటారు. ఈ వారాహి నవరాత్రులనే కొన్ని ప్రాంతాల్లో భద్రకాళి నవరాత్రులుగాను, ఇంకొన్ని ప్రాంతాల్లో శాకంబరి నవరాత్రులుగా జరుపుకుంటారు. మన దక్షిణ భారతదేశంలో అయితే ఈ నవరాత్రులను వారాహి నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ వారాహి నవరాత్రులను ఎవరైనా కూడా జరుపుకోవచ్చు. ఆలయాల్లో కూడా విశేష పూజలు, సామూహిక హోమాలు, అభిషేకాలు జరుగుతాయి. అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ నవరాత్రులు వారాహి అమ్మవారితో పాటు మిగతా సప్తమాతృకలతో కూడా చేస్తూ ఉంటారు. వారాహి అమ్మవారు సప్తమాతృకల్లో ఒకరు. కొన్ని ప్రాంతాల్లో జరిగే పద్ధతి, ఈ పద్ధతిని కొన్ని పుస్తకాల్లో రాయడం జరిగింది. ఎక్కువ మంది పాటించే పద్ధతి ఇప్పుడు తెలుసుకుందాము. వారాహిదేవిని పన్నెండు నామాలు అత్యంత శక్తివంతమైనవిగా చెబుతారు. పంచమి సమయ సంకేత దండనాథ వారాహి, సంకేత పోత్రిణి, శివ మహాసేన, వార్తాళి, అరిగ్ని, ఆజ్ఞాచక్రేశ్వరి అనే పన్నెండు నామాలుగా పిలుస్తారు. ఈ పన్నెండు నామాలను ప్రతిరోజు కూడా పదకొండు సార్లు పఠిస్తే ఆషాఢ మాసము పాడ్యమి రోజు ఉన్నత వారాహిగా కొలుస్తారు. ఎందుకంటే వారాహి క్షేత్రపాలకుడు ఉన్నత భైరవుడు. వారాహి కుబేర ఉపాసకులు ముందుగా ఉన్నత భైరవ ఉపాసన చేయాలి. ఈయన అనుగ్రహంతోనే వారాహి పూజలు ఫలిస్తాయి. అందుకే మొదటి రోజు ఉన్నత వారాహిగా పూజిస్తారు. రెండవ రోజు అనగా విధియ రోజు బృహద్వారా కొలుస్తారు. మూడవ రోజు స్వప్న వారాహిగా కొలుస్తారు. నాలుగవ రోజు కిరాత వారాహిగా కొలుస్తారు. ఇక ఐరవ ఐదవ రోజు అంటే పంచమి రోజు శ్వేతవారాహిగా కొలుస్తారు. ఈ ఐదవ రోజు పూజ చాలా విశేషమైనది. ఎందుకంటే కొన్ని పురాణాల ప్రకారము ప్రస్తుతం ఉన్న కల్పము శ్వేతవరాహ కల్పము. కల్పము అంటే ఆరు మన్వంతరాలు. ఒక మన్వంతరము అంటే ముప్పై కోట్ల అరవై ఏడు లక్షల ఇరవై వేల సంవత్సరాలు. ఇక శ్వేతవరాహ స్వామి మూలమే శ్వేతవారాహి దేవి. ఆ శ్వేతవరాహ స్వామి వారు మన భూమిని రక్షించాడు. అందుకే పంచమి రోజు శ్వేతవారాహిగా పూజిస్తారు అమ్మవారిని. ఆరవ రోజు అంటే షష్ఠి రోజు ధూమ్రవారాహిగా పూజిస్తారు. ఏడవ రోజు అంటే సప్తమి రోజున మహావారాహిగా పూజిస్తారు. ఎనిమిదవ రోజు అంటే షష్ట అష్టమి రోజున వార్తాళి వారాహిగా పూజిస్తారు. ఇక తొమ్మిదవ రోజు అంటే నవమి రోజు దండిని వారాహిగా పూజిస్తారు. పదవ రోజు మహావారాహిగా మహాపూజ చేసి నవరాత్రులను ముగిస్తారు. ఈమెని ఆదివారాహిగా పిలుస్తారు. ఇక ఈ తొమ్మిది రూపాయలతో ధ్యాన శ్లోకాలను ఏ రోజు రూపమైతే ఆ అమ్మవారి ధ్యాన శ్లోకాలు చదువుకోవచ్చు. ప్రత్యేకంగా అన్ని రూపాలకు అష్టోత్తరాలు స్తోత్రాలు లేవు. కాబట్టి ప్రతిరోజు ధ్యాన శ్లోకం చదువుకొని వారాహి అమ్మవారి అష్టోత్తరాలు స్తోత్రాలు సహస్రనామాలతో మీ శక్తిని బట్టి పూజ చేసుకోవచ్చును. ఈ నవరాత్రులను రాత్రి ఏడు గంటల తర్వాత చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ అమ్మవారు రాత్రి దేవత కాబట్టి మీ ఓపికను బట్టి వేకువజామున నాలుగు గంటల వరకు కూడా పూజ చేసుకోవచ్చును. ఇక ఈ నవరాత్రుల్లో మీకు ఏమైనా ఆటంకాలు వచ్చి పూజ చేసుకోలేకపోతే అష్టమి పంచమి తిథుల్లోనూ మంగళ శుక్రవారాల్లోనూ పూజ చేసుకోవచ్చును. ఎందుకంటే ఈ రోజులు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజులు. ఇప్పుడు మనము పూజా విధానం గురించి తెలుసుకుందాము. అమ్మవారి ఫోటోని సిద్ధం చేసుకోవాలి.
చాలామంది అమ్మవారి ఫోటో పెట్టుకోవచ్చా లేదా అని సందేహం రావచ్చు. చాలామంది ఫోటో పెట్టుకోవచ్చు అని మహాపండితులు చెబుతూ ఉన్నారు. ఇంతకీ దీపం ఎలా పెట్టాలి అంటే పంచముఖ దీపాన్ని పెట్టాలి. పంచముఖ దీపము ఒక పెద్ద ఒత్తి తీసుకొని దానితోనే ఐదు దీపాలు చేయాలి. ఇంకొక పద్ధతి కార్యసిద్ధి దీపము. ఈ దీపాన్ని ఎలా చేయాలి అంటే ముందుగా ఒక విస్తరాకు తీసుకొని దానిలో బియ్యం పోసి కొబ్బరికాయ పగలగొట్టి నీళ్లు పారబోసి కొబ్బరికాయకు పసుపు కుంకుమ పెట్టి అందులో నెయ్యి వేసి దీపారాధన చెయ్యాలి. అయితే నెయ్యి లేకపోతే నువ్వుల నూనె కూడా వాడుకోవచ్చును. దీపానికి పువ్వులు, తాంబూలము, ధూపము, పండ్లు పెట్టి అమ్మవారి ముందు పెట్టాలి. ఒకవేళ వారాహి అమ్మవారి ఫోటో లేకపోయినా సరే ఈ దీపాలనే అమ్మవారిగా భావించి పూజ చేసుకోవచ్చును. ఈ దీపారాధన చేసే విధానానికి సంబంధించి అనేక పుస్తకాల్లో ఉన్నాయి. కొబ్బరికాయలో నెయ్యి వేసి దీపారాధన చేస్తే అనుకున్న కోరిక సిద్ధిస్తుంది అని అంటారు. ముందుగా పసుపు గణపతికి పూజ చేయాలి. మొదటి రోజు చేసిన పసుపు గణపతికి తొమ్మిది రోజులు పూజ చేసుకోవచ్చును. శ్రీ సూక్త విధానం ప్రకారము షోడశోపచార పూజ చేసుకోవచ్చు. పూజ తర్వాత స్తోత్రాలు, అష్టకాలతో పారాయణం చేసుకోవచ్చును. వారాహి, ప్రత్యంగిర లాంటి ఉగ్రదేవతలను పూజించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీకు పూజ చేసుకోవడం చేతనైతేనే షోడశోపచార పూజ చేసుకోవచ్చు. అలా కాకుండా ఇష్టానుసారంగా పూజిస్తే అనుకున్నది జరగకపోగా అరిష్టాలు జరుగుతాయి. కాబట్టి సరైన గురువును సంప్రదించి ఆయన చెప్పినట్లుగా పూజిస్తే మంచిది. స్తోత్రాలు, నామాలతో పుష్పాలు సమర్పించి పూజ చేసుకోవచ్చు. అమ్మవారికి ఇష్టమైన పువ్వులు తెల్ల తామర లేదా గులాబీలు, చామంతులు, ఏ పూలతోనైనా కూడా చేసుకోవచ్చు. మీకు స్తోత్రాలు చదవడం కూడా రాకపోతే ఓం వారాహి నమః అనుకుంటూ పూజ చేసుకోవచ్చు. ఇక అమ్మవారికి నైవేద్యం ఏం పెట్టాలి అంటే ఈ అమ్మవారికి ఏమైనా నైవేద్యం పెట్టవచ్చును. దానిమ్మ గింజలు, బెల్లం పొంగలి, చక్కెర పొంగలి, గేదె పాలు లేదా గేదె పాలతో తయారు చేసినటువంటి పెరుగన్నం కూడా పెట్టవచ్చును. ఇలా తొమ్మిది రోజులు పూజించాక పదవ రోజు మహాపూజ చేసుకుని ఉద్యాపన చేయాలి. ఒకవేళ పదో రోజు మంగళ శుక్రవారాల్లో వస్తే తర్వాత రోజు ఉద్యాపన చేయడం మంచిది. ఈ నవరాత్రుల్లో వారాహి గుడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకుని పూజ చేయించుకుంటే అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ వారాహి దేవుని పూజించేటప్పుడు ఇతరులపై కోప్పడకూడదు, ఇతరుల నాశనాన్ని కోరుకోకూడదు. మనం బాగుండాలి, మనతో పాటు అందరూ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో పూజ చేయాలి. ఇక పంచముఖ దీపము పూజకు చాలా ముఖ్యమైనది.
ఒకే రకమైన ఒత్తిని ఉపయోగించి దీపాన్ని వెలిగించాలి. అరటికాండ ఒత్తిని కానీ పత్తితో చేసిన ఒత్తిని కానీ ఉపయోగించాలి. ఇక పత్తి ఒత్తి కన్నా అరటికాండం ఒత్తి చాలా మంచిది. అరటికాండం ఒత్తి కంటే తామర ఒత్తి మంచిది. ఇక వారాహి అమ్మ సప్తమాతృకల్లో ఐదవ మాతృక, ఆమె పంచమి తల్లి. పంచమి దీపం వెలిగిస్తే పంచమహా పాపాలు కూడా తొలగిపోతాయి. ఇక పూజ చేసేటప్పుడు పసుపు రంగు, ఎరుపు రంగు, నీలం రంగు దుస్తులు ధరించి పూజ చేస్తే మనకు కల ఆటంకాలు తొలగి శత్రువుల నుంచి భయం వంటివి తొలగిపోతాయి. ముఖ్యంగా అమ్మవారికి శుక్రవారము అష్టమి తిథి కలిసి వచ్చిన రోజు ఆరు గంటల నుంచి పది గంటల లోపు దీపము, ధూపము, నైవేద్యము భక్తి శ్రద్ధలతో అమ్మవారి పూజ చేసుకుని మూడు లవంగాలను అరచేతిలో తీసుకుని ఈ మంత్రాన్ని ఇరవై ఆరు సార్లు అనుకోండి. మీరు ఏమి కోరుకుంటే వెంటనే తీరిపోతుంది. జగదంబికే నమః అని ఈ మంత్రాన్ని తప్పులు లేకుండా ఎవరైతే చదువుతారో తప్పకుండా వాళ్ళ కోరికలు నెరవేరుతాయి. దృష్టి, చెడు దృష్టి, ఎదుటివారి శాపం వంటివి తగలకుండా ఉండేందుకు శుక్రవారం రోజు అష్టమి తిథి పంచమి నాడు అమ్మవారిని పూజించాలి. ఈరోజు అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు. శుక్రగోరల్లో ఈ పరిహారం చేస్తే కష్టం అనే మాటకు చోటు ఉండదు. ఈ పరిహారం చేసినట్లయితే వెంటనే మీ సమస్యలు తొలగిపోతాయి. తెల్ల ఆవాలు ఒక చిన్న ఏ రంగు క్లాత్ అయినా కూడా తీసుకుని ఆవాలు వేసుకుని మూట కట్టుకోవాలి. ఇప్పుడు ఒక మట్టి ప్రమిద తీసుకుని ఆవాల మూట అందులో పెట్టి మంచి నూనెతో దీపారాధన చేసా చేయాలి. ఈ దీపారాధన ఇంటి బయట లేదా టెర్రస్ మీద చేసుకోవాలి. ఇక దీపం వెలిగే అంతసేపు కూడా అక్కడ కూర్చొని నీకు ఏ సంకల్పం అయితే ఉందో అది నెరవేరాలి అని కోరుకోవాలి. అన్ని కష్టాల నుంచి విముక్తి పొందడానికి ఈ పరిహారం చేసుకోండి. ఆ తర్వాత ఆ ప్రమిదను పూజా మందిరంలో వాడకూడదు. పరిహారాలు చేసుకునేటప్పుడు అప్పుడు వాడుకోవచ్చును. ఇక తెల్లవాళ్ళను సాంబ్రాణిలో వేసి ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా పోతుంది. పెద్ద పెద్ద యాగాలలో తెల్ల ఆవాలను వేస్తారు, ఆ ఫలితం వస్తుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, వారాహిమాత అనుగ్రహము మనందరిపైన ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మన ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.